ఎందుకు అంత ఎర్రంగా వస్తుంది?
కాదు, మా ఆయిల్.
ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
తీసుకోవాలి.
ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై ప్రజల ప్రాణాలతో చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
తీసుకోవాలి. తీసుకోవాలి.
చెప్పున్నారు, చెప్పు.
కమిషనర్ చెప్పు.
ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై వెంటనే. ప్రజల ప్రాణాలతో.
చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై వెంటనే! ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై వెంటనే! చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి! రావాలి, రావాలి! ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై వెంటనే! ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై వెంటనే! ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై వెంటనే! తీసుకోవాలి, తీసుకోవాలి! రావాలి, రావాలి!
ఎన్నిసార్లు మాట్లాడాలి?
ఎన్నిసార్లు చెప్పినా కంప్లైంట్ మున్సిపల్ అధికారి దగ్గరికి రాలేదా?
ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చావు? చెప్పలేదా?
మున్సిపల్ అధికారి దగ్గరికి రాలేదా?
బయట అయ్యా
నాకు వచ్చి
కాదు సురేష్, ఇంతమంది జనాలు ఈయన మాట్లాడేదో
అధికారులు
ఫ్యాన్ ఉండకూడదు
మన లోపల లోపల ఏంది?
ఏం మనం దొంగతనం చేస్తానా?
సరే అదే ఈయన మాట్లాడట.
చెప్తున్నా ఇది ఏంది ఇది?
ఇదే నాకు ఈ పద్దు సమస్య ఈ రోజు ఇది సమస్య ఈ రోజు.
రఘు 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 చెప్పాను, ఒక్కరు మాట్లాడంటే
నేను
మాట్లాడు బా, ఏదో మాట్లాడు.
నా చెప్పునా, నేను మా డిమాండ్ ఒకటే అన్నా, వెనకాల మీరు డోర్ పెట్టకూడదు, ఆ ఫ్యాన్ ఉండకూడదు, క్లోజ్ చేయాలా, ఎగ్జాక్ట్ ఫ్యాన్ డోర్ ఉండకూడదు.
ఏం
తర్వాత ఇది ఉంది కదా, ఇది మన జనరేటర్ వచ్చేసి కాలువ ఆక్రమించేశారు.
జనరేటర్
మీరు లోపల జరుపుకోండి, మీరు వ్యాపారం చేసుకుని మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీరు వ్యాపారం చేసుకుని మేము ప్రోత్సహిస్తాం కూడా.
మనం
మీరు ఆ గోడ క్లోజ్ చేసేసేయండి. తర్వాత బాత్రూమ్ నుంచి అంతా వేస్టేజ్ అంతా వచ్చి కాలువలోకి వస్తున్నాయి. మీరు బాత్రూమ్ ఉన్నాయి కదా, ఆ కాలువని క్లోజ్ చేసైనా మీరు వేసే ఆయిల్, మీరు వాడే ఫుడ్ వల్ల మొత్తం లేదు లేదు ఒకసారి వీడియో కూడా ఉంది చూడండి.
బాత్రూంలో ఏం నీట్గానే ఉండాలి బాత్రూమ్ అన్నా. బాత్రూమ్ రాసి నీకు ఏమేమి ఉన్నాయో నేను చేయిస్తాను.
రాజస్థాన్ రేపు కమిషన్ కూడా రామన్నాము, మీరు రండి కూర్చొని మాట్లాడేసి అది ఏమున్నాయో నాకు అన్ని క్లియర్ చేయించండి.
రాసి నాకు రాసిన
ఆ ప్రజల సమస్య లేకుండా చేయండి అంతే. ప్రజలు ఈరోజు రోడ్డు మీకు ఎక్కారంటే కూడా అర్థం చేసుకోండి సమస్య ఎంతవరకు తీవ్రంగా ఉందో.
నన్ను
చిన్నపిల్లలు శ్వాస తీసుకోలేకున్నారన్నా,
అన్నను అడుగుతానన్నా, అన్నను అడుగుతానన్నా, అన్నను అడుగుతాను. మేము నీట్గానే ఉన్నామన్నా, మాకు అందుకే రాసింది అంటున్నా. ఏం కానీ చెప్పున రాసింది అంటున్నా.
పిల్లలు శ్వాస తీసుకోలేకపోతున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది నా.
ఓకేనా? ఓకే, నీది రైట్ నా, నీది రైట్, నీది రైటే, నీది
ప్రజల ప్రాణాలతో వ్యాపారం చేయడం చాలా తప్పు.
ఈ రోజు సమస్య కాదు కదా.
రైటే. సరే నేను ఓకే అంటున్నా కదా.
ఈ రోజు సమస్య అయితే
ఓకే
4-5 ఏళ్ళు అవుతుంది జరగబట్టి.
మీరు చూడండి ఎట్లుందో వార్డు కూడా. రేపు కమిషనర్ వచ్చి మారుతుంటమ్మా, రేపు వరకు ఉండండి, వాళ్ళు చెప్తారు. కోర్టు దగ్గర ఇష్యూ ఉంది సార్, ఇష్యూ జరుగుతుంది. అంత పబ్లిక్ అంతా ఇక్కడికి వచ్చినారు వార్డు ప్రజలందరూ గాంధీ రోడ్డు పైకి.
ఏంటండి, ఏం జరుగుతుంది?
కూల్ కోర్టు ఉంది కదా, ice cream parlour Gandhi road లో, కరూరు వైశ్య బ్యాంక్ ఎదురుగా.
కరూరు వైశ్య బ్యాంక్ ఎదురుగా.
ఉంటే
వాళ్ళు ఏం చేశారంటే వెనక ఉండే వార్డులో ఉండే రోడ్లన్నీ ఆక్రమించేసి బండలు పరుచుకొని రోడ్లో జనాలు తిరుక్కోకుండా, తర్వాత అక్కడ నుంచి వచ్చే పొల్యూషన్ అంటే ఆ ఫ్యాన్ నుంచి వచ్చే గాలి, ఆ గాలి ఏమైతే ఉందో మొత్తం రోడ్డు పైకి వదిలినారు. ఆ చుట్టుపక్కల నీళ్ళన్నీ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ప్రజలు ఎవరు అక్కడ నివాసం ఉండడం లేదు. తర్వాత రోడ్డు పైన అది జనరేటర్ పెట్టి రోడ్డును ఆ కాలువను పూర్తి చేసి రోడ్డును ఆక్రమించారు. ఇంతవరకు ఇప్పటికే చాలా మంది కమిషనర్ కంప్లైంట్ ఇచ్చాం మేము. తిరుపతి జోన్ కూడా కంప్లైంట్ ఇచ్చాం పొల్యూషన్ సెంటర్ కు. దీని మీద ఏం యాక్షన్ తిరగలేదు. ఈ రోజు అంతా ప్రజలందరూ వచ్చారు నా కాడికి.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చెప్పండి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వస్తే నేను మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు పంపిస్తాను.
ఆల్రెడీ చెప్పాను సార్, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు తిరుపతి వాళ్ళు చెప్తే ఇది మా పరిధిలో లేదండి, ఇది కమిషనర్ మీ proddatur పరిధిలోనే ఉంది అని చెప్పారు.
రాసి ఇవ్వాలి కదా మీకు రాసి ఇవ్వనండి, మీ పరిధిలో లేదని.
ఆల్రెడీ ఇచ్చాం సార్, ముగ్గురు కమిషనర్కి ఇచ్చారు సార్, ముగ్గురు కమిషనర్కి ఇచ్చారు సార్.
మీరు రండి సార్, ఇప్పుడు మేము చాలా ఇబ్బంది పడుతున్నాము
ఇక్కడ ప్రజలందరూ ఉన్నారు, మీరు ఏమైనా రాగలరా? ఆ సమస్య మేము కంటి చూపిస్తాం.
సార్. మీరు రావాలి ఇప్పుడు ఇక్కడికి.
మీరు రాగలరా ఇక్కడికి? అంతా రోడ్డు పైన కూర్చుంటున్నారు సార్ ఇక్కడ పబ్లిక్ అంతా.
లేదు, నేను రాలేదండి, నేను అవుట్ ఆఫ్ స్టేట్,
ఎక్కడున్నారు సార్?
నేను బయట ఉన్నానండి.
మరి ఎవరన్నా పంపిస్తారా? అధికారిని ఏమైనా పంపించగలరా ఇక్కడికి?
మీరు అక్కడికి వెళ్ళండి, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి.
మేము వెళ్ళలేదండి సార్, మీరు పంపించండి సార్.
సార్ చాలా సార్లు కంప్లైంట్ ఇచ్చాం సార్, మీరు ఒకసారి కనుక్కోండి, మీరు కొత్తగా వచ్చారు కాబట్టి.
ఏమని మీరు కంప్లైంట్ ఇస్తే నా దగ్గర తెలియదండి. మీరు కంప్లైంట్ ఇవ్వండి, రాస్తా వాళ్ళకి. మీరు ఎన్నిసార్లు ఇచ్చినారో నాకెలా తెలుస్తుందండి?
సరే, ఇప్పుడు ఏ అధికారిని కూడా మీరు ఇక్కడ పంపించలేరంటారా
కాదండి, ఏమంటారు?
సార్? ఒక మాట సార్, ఏ అధికారిని ఇక్కడ పంపించలేరంటారా? ప్రజల సమస్య రోడ్డు పైకి ఎక్కినప్పుడు
ఎవరు ఉండరండి ఈ టైంలో, ఎవరు ఉంటారండి అధికారులరా?
ఎవరు ఉండరంటారా?